నెల్లూరు నవాపేట రామకృష్ణ నగర్ FCA కాలిని సాయిబాబా మందిరం నందు అధ్యక్షులు శ్రీ నాగిశెట్టి బాబురావు, ట్రెజరర్ గిరిజాపతి, జెంట్ సెక్రెటరీ వేటగిరి సుధాకర్ గారి ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాల నుంచి సంక్రాంతి పండుగ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం 2026 సంవత్సరం కూడా అత్యంత వైభవంగా ముగ్గుల పోటీలు, కూచిపూడి పిల్లలచే పోటీలు నిర్వహించడం జరిగింది, ఈ పోటీల్లో పాల్గొన్న వారికి ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేయడం జరిగింది, ఈ కార్యక్రమంలో రమేష్,N రఘురామయ్య, పెంచల నరసింహారావు తదితరులు కమిటీ నెంబర్లు అందరూ పాల్గొని గెలుపొందిన వారికి బహుమతులు అందజేయడం జరిగింది, అనంతరం అధ్యక్షులు నాగిశెట్టి బాబురావు మీడియాతో మాట్లాడారు.
నేను గతంలో గుడిపల్లిపాడు ఎక్స్ సర్పంచ్గా, 3 టైమ్స్ అవార్డు సర్పంచ్గా అక్కడ కూడా ఈ కార్యక్రమాలు చిన్న జీయర్ స్వామిని తీసుకుపోయి, కంచి కామకోటిని తీసుకుపోయి గుడి నిర్మాణాలు చేసి 30 సంవత్సరాల నాడు ఆ కాలనీలో కూడా, అక్కడ కూడా ఆ కాలనీలో ఆ విలేజ్లో ఎన్నో గొప్ప పనులు గవర్నర్ కృష్ణకాంత్ని, ఎన్టీ రామారావు అల్లుడు ఆయన దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిని తీసుకుపోయి వందేళ్ళు, రామనారాయణ అందరినీ కూడా తీసుకుపోయి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పార్టీలకు అతీతంగా కూడా చేశాను. ఇక్కడికి వచ్చి నేను 27 ఏళ్ళు అయింది. రఘురామయ్య గారి, ఇక్కడ వచ్చే గిరిజాపతి గారు, మా కమిటీ సభ్యులందరూ కూడా ఆ రోజు దీనికి లైట్లు కూడా లేవు ఇక్కడ. అటువంటిది కూడా లైట్లు, రోడ్లు కొన్ని డెవలప్ చేసి పార్కు చేసాము. ఆడ నుంచి ఎన్సి బాలయ్య నగర్ నుంచి రోడ్డు తీసుకొని వచ్చాము, ఎండోమెంట్ నుంచి. అక్కడి నుంచి ప్రారంభమై గుడి నిర్మాణం మా రఘురామయ్య ఇంటికాడ కూర్చొని ఆదివారం అయితే ఒక 5-6 మంది ఈ ప్లాన్ చేసుకున్నాం. ఈ రోజు ఈ యొక్క బాబా ఆశీస్సులతో దినదినాభివృద్ధి, కాలనీ వాసులు అందరూ సహాయ సహకారాలతో ఈ యొక్క కాలనీ డెవలప్ చేసుకుంటూ ప్రతి బేస్తవారం కూడా ఈ గుడిని అన్నదానం 200 మందికి భోజనం ఏర్పాటు దాతల సహకారంతో చేస్తున్నాను. ఈ యొక్క కమిటీ సభ్యుల సహకారం కూడా ఉంది. అదే గురు పౌర్ణమి కానీ ఉత్సవాలు కానీ ప్రతి ఒక్కరూ ఉభయకర్తలుగా వ్యవహరించి అతి వైభవంగా నిర్వర్తిస్తున్నాము ఈ కాలనీలో. ఈ అవకాశం ఇచ్చిన బాబాకి, ఈ కాలనీ వాసులకి, మా కమిటీ సభ్యులకి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. కాబట్టి నా పిల్లలు ఇద్దరు ఉన్నారు, ఒకరు అమెరికాలో, ఒకరు కెనడాలో ఉన్నారు. సరేనా, నాకు ఆయురారోగ్యాన్ని దేవుడు ఇచ్చినాడు. అంతవరకు మీ అందరి ఆశీస్సులతో ఇంకా కూడా అభివృద్ధి చేస్తాం. ఈ సంక్రాంతి సంబరాలు 15 సంవత్సరాలుగా నిర్వర్తిస్తూ అమరా సుబ్రహ్మణ్యం గారు వాళ్ళ దంపతులు ఈ కార్యక్రమాన్ని మాకు సహకరిస్తున్నారు. ఇంకా దాతలు కూడా ఎంతమందో, సురేష్ గారు, అందరూ సహాయ సహకారాలతో కళ్యాణ మండపం కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి బాబాకి, ఇక్కడికి వచ్చిన భక్తులకి, కమిటీ సభ్యులకి పేరు పేరున, పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇంకా కూడా ముందు ముందు ఇంకా అభివృద్ధి చేసుకోవాలని అభివృద్ధి కార్యక్రమాలతో కూడా అన్ని రకాల అభివృద్ధిలో మన ఈ కాలనీలో అన్నీ కూడా మంచి రోడ్లు గీడ్లు కూడా మన మంత్రివర్యులు నారాయణ గారు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా పార్కులు కానీ రోడ్లు కానీ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరి సహకారము అన్ని పార్టీలకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇక్కడ. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రమేష్.
రామకృష్ణ నగర్, షిరిడి సాయి నగర్, FCA కాలిని, నవాపేట. మరి ఈ యొక్క మందిరంలో మేము గత 15 సంవత్సరాల నుండి ఈ సంక్రాంతి మరి పండుగని అతి వైభవంగా జరుపుకుంటున్నాము. సంక్రాంతి రోజున ముగ్గులు పోటీలు ఏర్పాటు చేసి సుమారు ఒక 80 నుంచి 100 మంది దాకా ప్రైజులు ఇవ్వటం ఆనవాయితీగా పెట్టుకుని ఆ ప్రైజులు ఇచ్చేటువంటి కార్యక్రమం, బహుమతుల యొక్క దాతలు అమరా సుబ్రహ్మణ్యం గారు తదితరులు వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం అందజేస్తున్నారు. దీని యొక్క కార్యక్రమాన్ని మా మేనేజింగ్ ట్రస్టీ అయినటువంటి నాగిశెట్టి బాబురావు గారు మరి వారు దీన్ని ఎంతో శ్రమతో దీన్ని ఏర్పాటు చేసి మరి దీన్ని జయప్రదం చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఈ 15 ఏళ్ల నుంచి కూడా చేసుకుంటూ వస్తున్నారు. వారి ఆధ్వర్యంలోనే కళ్యాణ మండపం కట్టడం, వారి ఆధ్వర్యంలోనే అక్కడ పార్కు డెవలప్ చేయటం, ఇలా అనేక కార్యక్రమాలలో వారి యొక్క పాత్ర ప్రముఖంగా ఉంది. కనుక వారికి భగవంతుడు బాబా ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇచ్చి ఘనంగా వారిని ఇంకొంతకాలం పాటు మరి ఓపికతో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఇంకా అభివృద్ధి పనులు చేయాలని మరి మా కమిటీ తరఫున కోరుకుంటున్నాము.